హాయ్ అండి, welcome to S R consultancy. మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి పాల్వంచ నవభారత్లో ఉందండి ఇల్లు. పాల్వంచకి కేవలం జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి బస్ స్టాండ్కి. అదేవిధంగా నవభారత్ ఇక్కడ స్పాంజ్ ఐరన్, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ రెండు ఉంటాయండి. పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందిన ఏరియా ఇది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. మన నవభారత్ మెయిన్ రోడ్ నుంచి థర్డ్ బిట్ అండి ఇల్లు ఇది. మనకి బోర్ సౌకర్యం కూడా ఉంది ఇంటికి. ఇల్లు వచ్చేసి మూడు వందల ముప్పై గజాలు ఉంటుందండి. రెండు పోర్షన్స్ ఉంటాయి. రెండు పోర్షన్స్ కూడా డైరెక్ట్ రూమ్స్ అండి. పెద్ద పెద్ద రూములు, ఆరు ఆరు రూములు ఉంటాయండి. ఒక్కొక్క పోర్షన్కి వచ్చేసి మూడు రూములు, అలా రెండు రెండు పోర్షన్స్లకి మూడు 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 ఆరు రూములు ఉంటాయండి మొత్తం. మంచి ఇంటీరియర్తో కట్టిన ఇల్లు అండి ఇది. ఒక ట్వంటీ సిక్స్ ఇయర్స్ అవుతుంది ఇల్లు కట్టి. పాత ఇల్లు కాబట్టి దీనికి ఖచ్చితంగా గవర్నమెంట్ బ్యాంక్ లోన్ వస్తుందండి. పక్కన కూడా పార్కింగ్కి చాలా అద్భుతమైన ప్లేస్ ఉంటుంది. చాలా పీస్ఫుల్ ప్లేస్ ఉంటుంది. చాలా పెద్ద ప్లేస్ ఇది. Garden area. ఏ పోర్షన్కి ఆ పోర్షన్ ఓపెన్ బాత్రూమ్ ఉంటుందండి. వెహికల్స్ కూడా పార్కింగ్కి చాలా అనుకూలంగా ఉంటుంది. లోపలికి డైరెక్ట్ వెహికల్స్ రావచ్చు. ఇంకో కాంపౌండ్ వాల్ అండి. మధ్యలో ఏ పోర్షన్కి ఆ పోర్షన్ డివైడ్ చేయడానికి వాల్ కట్టుకున్నారు. అదేవిధంగా రోడ్డు కూడా మన వెహికల్స్ తిరగడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుందండి సందులోకి. కాస్ట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారని, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి మాట్లాడవచ్చు. ఇగో మన కనిపించేది మనకి మెయిన్ రోడ్ అండి. ఇది అన్నపూర్ణ వారి ఫంక్షన్ హాలు. ఫంక్షన్ హాల్కి ముందు అన్నపూర్ణ హోటల్ కనిపించేదే. భద్రాచలం టు కొత్తగూడ హైవే హైవే మీదకి వచ్చేసామండి మనం.